మనం పెద్దగా యాక్షన్ ప్లాన్ చేయాలి. ఇప్పుడు పోలియో చుక్కలు అంటే ఎక్కడ జరుగుతుంది? అది మీజిల్స్ అండ్ రుబెల్లా రెండు డిజీజ్కి అగేన్స్ట్ మనం వ్యాక్సినేషన్ ఇస్తున్నాం. మన టార్గెట్ చిల్డ్రన్ 9 నెలల పిల్లల నుంచి 15 సంవత్సరాల పిల్లల వరకు ఉన్నాం. దీనికి ఆల్రెడీ యాక్షన్ ప్లాన్, జిల్లా యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఈ ఫుల్ డీటెయిల్స్ అందరు మీకు డిఐఓ గారు బ్రీఫింగ్ చేస్తారు.
మొదటి విడత ఆల్రెడీ ఫిబ్రవరిలో అయిపోయింది. ఇప్పుడు రెండో విడత మీజిల్స్ రుబెలా క్యాంపెయిన్ ఆగస్టు 17 రోజు మన ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ చేస్తారు. దీంట్లో రెండు వ్యాక్సిన్స్ ఇస్తున్నాం. మీజిల్స్ అంటే తట్టు, తర్వాత రుబెలా ఒకటి. ఇది రుబెలా అనేది కొత్త వ్యాక్సిన్, ఇది మనం లాంచ్ చేస్తున్నాం. ఇది 9 నెలల నుంచి 15 సంవత్సరాల పిల్లలే వేస్తారు అన్నట్టు. ఇది 9 నెలల నుండి 15 సంవత్సరాల పిల్లలకి వేస్తారు. ఇది ఆగస్టు 17 రోజు ఇనాగ్రేషన్ అయిపోతుంది. దీంట్లో మెయిన్ రుబెల్లాతో మనకి ఏమొస్తుంది అంటే కంటి చూపు పోవడము, చెవుడు అంటే వినికిడి లోపము, గుండె జబ్బులు రావడం, ఇవన్నీ జరుగుతాయి. సో దాని గురించి గవర్నమెంట్ ఏంటంటే ఒక చిన్నపిల్లలను కాపాడుకోవడం, ఇటువంటి జబ్బులు రాకుండా కాపాడడానికి ఈ వ్యాక్సిన్ లాంచ్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఈ మంచి అవకాశాన్ని వాడుకోవాలి. ఇది గతంలో మనము ప్రైవేట్ డాక్టర్స్ దగ్గర మీరు వ్యాక్సిన్ తీసుకున్నా కానీ ఈ వ్యాక్సిన్ని తీసుకోవచ్చు. మనకు పల్స్ పోలియో మీరు టీకాలు ఎట్లా తీసుకున్నారో, మళ్ళీ గవర్నమెంట్ ఎట్లా తీసుకున్నారో, ఇది కూడా ప్రైవేట్లో తీసుకున్నా కానీ మీరు ఇక్కడ కూడా తీసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. దీని నుండి మనము చూపు పోకుండా కాపాడుకోవచ్చు, గుండె జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. ఇది 5 వారాల కార్యక్రమము. ఇది ఆగస్టు 17 తారీఖు స్టార్ట్ అయిపోయి ఒక 5 వారాల పాటు ఉంటుంది. ప్రతి స్కూల్లో ఇది 70% పిల్లలు స్కూల్లో ఉంటుంది కాబట్టి మేము స్కూల్ చాలా ప్రాముఖ్యమైనది ఈ ఇష్యూలో. అయితే అక్కడ ప్రతి ఏఎన్ఎం, అంగన్వాడీ, ఆశా వీళ్ళు వచ్చేసి 200 మంది పిల్లలకు ఒక టీం, స్కూల్లో టీం వ్యాక్సినేషన్ చేస్తారు అన్నట్టు. స్కూల్ వాళ్ళు కూడా టీచర్లు, హెచ్ఎం, ఎంఏ అందరు సహకరించే పబ్లిక్ని మోటివేట్ చేసుకొని మేము కూడా మోటివేట్ చేస్తున్నాము. ఈ ఒక మంచి అవకాశాన్ని వాడుకొని మనకు ఒక గ్రాండ్గా లాంచ్ చేయాలని మీ అందరినీ ప్రజల్ని కోరుతున్నాను. Thank you.